Hi hello friends, welcome back to our channel Macharla Shivanii. Friends, యాక్చువల్గా ఈరోజు వీడియో ఏంటంటే కాకరకాయ పచ్చడి చేస్తున్నాము, నిల్వ పచ్చడి. చూడండి, కాకరకాయలు అట్లా కట్ చేసుకోవాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోస్ ఇంకా కంటిన్యూ చేస్తాము అనుకుంటున్నాము. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఫస్ట్ ఒక చిన్న ముకుడు లాంటి గిన్నె తీసుకోండి. తీసుకొని అందులో కొన్ని మెంతులు అండ్ ఇంకొకటి జీలకర్ర కొంచెం వేయించాలి. కొంచెం దోరగా వేగాలి. వేగిన తర్వాత కొంచెం మనం మిక్సీ జార్లోకి తీసుకోండి. సో వాటిని మిక్సీ బట్టి ఒక పౌడర్ టైప్ చేసుకోవాలి మనం. పౌడర్ చేసుకున్న తర్వాత సో దాన్ని ఇంకో గిన్నెలో వేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఒక హాఫ్ కప్పు వెల్లుల్లిపాయలు అండ్ ఒక 2 స్పూన్స్ కారము, 2 స్పూన్స్ కారం అండ్ ఒక స్పూన్ వచ్చేసి ఉప్పు తీసుకోవాలి. సో ఉప్పు తీసుకున్న తర్వాత 3 ఐటమ్స్ని సో మిక్సీ చేసుకోవాలి. చూడండి, మిక్సీ పడితే సో మిశ్రమం మనకి ఇట్లా రెడీ అవుతుంది. సో మనం ఫస్ట్ ఒకటి జీలకర్ర పొడి ఉంది కదా, సో అవి రెండు కలపాలి. ఈ కారం అండ్ జీలకర్ర పొడి రెండు మిక్స్ చేయాలన్నమాట. బాగా మిక్స్ చేయాలి. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు మనం ఈ కాకరకాయలని ఇట్లా నీట్గా కట్ చేసుకోవాలి రౌండ్గా. సో వీటిని ఇప్పుడు హీట్ అయిన ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలి. చూడండి, ఆయిల్లో మంచిగా డీప్ ఫ్రై చేయాలి. మీరు ఇది ఎట్లా అంటే మీకు వీడియోలో చూపించిన విధంగా డీప్ ఫ్రై అవ్వాలండి. చూపిస్తాను నేను. సో ఏ విధంగా డీప్ ఫ్రై అవ్వాలి అనేది మీకు వీడియోలో నేను చూపిస్తాను. చూడండి, సో డీప్ ఫ్రై అవుతున్నాయండి ఇవి. అండ్ ఫస్ట్ టైం ఛానల్ చూస్తే అయితే ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ వీడియోను లైక్ కూడా చేయండి. సో ఇది ఈ ఈ ఈ విధంగా డీప్ ఫ్రై అవ్వాలి చూడండి. అండ్ నెక్స్ట్ అదే చిన్న గిన్నెలో చిటికెడు జీలకర్ర, ఆవాలు చూడండి, అండ్ ఒక 2 ఎండుమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కొద్దిగా మిక్సీ చేసిన చింతపండు. చూడండి, నేను వేస్తాను. వేసి బాగా కలపాలి. సో మనకు ఇది బాగా కలిపిన తర్వాత చింతపండుది సో మంచిగా కలపాలి. కలిపిన తర్వాత ఇప్పుడు మనకు పోసు రెడీ అయిపోయినట్టే. సో కాకరకాయ పచ్చడి కోసం అని చెప్పి సో మనకి ఇది ఖరాబ్ కాకుండా 1 ఇయర్ పాటైనా నిలువ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి. అండ్ మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి, నేను కామెంట్లో మీకు చెప్తాను. అండ్ చూడండి, నెక్స్ట్ వచ్చేసి ఇది మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఒక 2-3 వెల్లుల్లి రెమ్మలు వేసిన. 2-3 వెల్లుల్లిపాయలు వేసిన తర్వాత నెక్స్ట్ మనం ఫస్ట్ ఒక మిశ్రమం ఒకటి కలిపి పెట్టుకున్నాం కదా, అందులో డీప్ ఫ్రై అయిన కాకరకాయలను వేయాలి. వేసి మంచిగా కలపాలి. ఎందుకంటే కారం అనేది, కారం కానీ జీలకర్ర పౌడర్ అది అంతుంది కదా, దానికి మొత్తం ముక్కలకి మంచిగా కాకరకాయ ముక్కలకు పట్టాలన్నమాట. సో మంచిగా పట్టాలి. పట్టిన తర్వాత ఇప్పుడు మనం పోస్ట్ వేసుకున్నాం కదా, సో ఆ పోస్టును కూడా అందులో వేయాలి. వేసి మంచిగా కలపాలి. చూడండి, సో ఇప్పుడు వచ్చేసి మనకు కాకరకాయ పచ్చడి రెడీ అయింది. బట్ దీన్ని ఒక 3 to 4 days ఖచ్చితంగా మూత పెట్టి ఉంచితే సో నెక్స్ట్ డే మనకు రెడీ.